Welcome to మన సంకల్పం న్యూస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నూతన సీఐగా బాధ్యతలు స్వీకరించిన శ్రీనివాసులు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా తనను సంప్రదించవచ్చని చెప్పారు. ప్రజలతో మమేకమై ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థను కాపాడతానన్నారు. చట్టవిరుద్ధంగా కార్యకలాపాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాసులు. నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్లో సీఐగా పనిచేశాను. అక్కడ నుంచి బదిలీ పైన ఇవాళ ఇక్కడ రావడం జరిగింది ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్కి. ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. దీంట్లో ఎవరి సపోర్ట్ అవసరం లేదు. ఎవరికైతే న్యాయం కావాలనుకుంటున్నారో, ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళు నిర్భయంగా ధైర్యంగా స్టేషన్కి వచ్చి మాకు విషయం చెప్పుకోవచ్చు. మేము దాన్ని బేస్ చేసుకుని లీగల్గా పోలీస్ తరపు నుంచి ఏం చేయాలో అది చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటాము. ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రం ఖచ్చితంగా కొంచెం స్ట్రింజెంట్గానే యాక్షన్ తీసుకుంటాం. Thank you.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।